నేను మీటింగ్ పెడతా, కలెక్టరేట్ పెడతా, మండలం పెడతా. ఆ రోజు నేను ఏ రోజు వచ్చినా కూడా దరఖాస్తు పెడతా, వాట్సాప్లో పెడతా. చట్ట ప్రకారం, రూల్ ప్రకారం చేయాల్సింది, పైసలు తీసుకోకుండా చేయాల్సిందే. మీరు తొందరపడి ఎవరికి కూడా ఎవరికి లంచాలు ఇవ్వద్దు. వారం రోజులు పని ఆలస్యం అవ్వచ్చు, నేను చేపించే కార్యక్రమం చేస్తాను. ప్రజాపాలన అంటే ఇందిరమ్మ పాలన ప్రజలు అంటే కొట్టొచ్చినట్టుగా మార్పు కనపడాలి. యావత్ రాష్ట్రానికి కొల్లాపూర్ తాలూకా ఆదర్శవంతంగా ఉండాలి. ఇప్పటివరకు చాలా చేసినాం. ఒకనాడు కోల్పుస్తాయి కొల్లాపూర్ అంటారు. ఇవాళ తాగునీరు వచ్చి, సాగునీరు వచ్చి, అంటే ఇంకా కొన్ని దాంట్లో చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, నేను కాదన్నా, అసలే లేకుండే. అంటే అది లేస్తే గిద్దరు పడకుండే, వలసలు పోతూ ఉండే. ఇలా సాగునీరు, తాగునీరు, పెన్షన్లు, పెట్టుబడులు రకరకాలు జరిగింది. ఇంకా మిగతాయి కూడా ఎంతవరకు చేయగలిగితే నా చేతనైతే పని చేస్తా, నిజాయితీగా పనిచేస్తా. నేను మీలో ఒకరినే, నేను వేరు కాదు. మీరు నా కోసం చేసిన, నేను మీకోసం చేసేట్టు ఆలోచన చేస్తానని మరొకసారి పెద్దకార్పం ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇంకో సూచనలు చేస్తూ ఉన్నా. ఇక్కడ కూర్చున్న నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, ఇక్కడ ఏ గ్రామంలో కూడా పంచాయతీలు పెట్టుకోవద్దు, కొట్లాటలు పెట్టుకోవద్దు, పోలీస్ స్టేషన్ పోవద్దు. ఏదంటే న్యాయం ఎక్కడ ఉంటే అక్కడ చెప్పండి. ఇప్పుడు నేను స్పష్టంగా చెప్తే ఇంతమంది కూడా, ఒకవేళ మా నాయకులు కార్యకర్తలు అన్యాయం చెప్తే కూడా నేను చెయ్య. ప్రతిపక్షం వాడైనా న్యాయం ఉంటే చేస్తా, న్యాయం ఉంటే. ముఖ్యంగా భూముల విషయంలో. పనుల విషయం అయితే పనులు వస్తే శాంక్షన్లు వస్తాయి, కాంట్రాక్టులు వస్తాయి. ఖచ్చితంగా మా కార్యకర్తలు పని చేసుకుంటారు, చేయాలి కూడా, కష్టపడ్డోళ్ళు, అవునా కాదు? కాబట్టి మీరందరూ కూడా దాని దృష్టిలో పెట్టుకొని అందరూ కలిసి ఉండే కార్యక్రమం చేయండి. ఎందుకు పంచాయతీలు వస్తాయి నాయకుల కార్యకర్తలకు? ఒకటి పదవులు, రెండు పనులు. నాకు తెలిసి పదవులు అనేది ఒకటే ఒకటే చాలా పదవులు ఉంటాయి. పదవులు ఒకసారి కాదు, చాలాసార్లు వస్తాయి. ఒకసారి ఒకరు రావచ్చు, ఒకసారి రావచ్చు. సో అందరూ కలిసి గ్రూపులు లేకుండా, తగాదాలు లేకుండా ఉండాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్, జై సోనియా గాంధీ. చూసినాం. ఈ సందర్భంగా ఈ కాలువకాడకు వస్తుంది చెప్పిన కింద రాత్రి నేను 10:30 11 గంటలకు మన పెదకార్పల్లి విష్ణు కూడా ఫోన్ చేసిన, ఫోన్ కలవలే. కలవకపోతే ఆయన అన్న కొడుకు తన కొడుకు ఎవరో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. పొద్దున వస్తుందని చెప్పడం జరిగింది. ఆయన ఏదో పని మీద ఊరికి పోయినట్టుంది. రెండవది, పెదకార్పాములకు సంబంధించి అందులో ఉన్న లెక్క ప్రకారం 450 ఎకరాలు, 500 ఎకరాలు సుమారు నీళ్లు పారాలి. కానీ ఇప్పుడు నీళ్లు పారలే ఎక్కడ కూడా. చెరువు నింపేది ఉంది. సో దానికి అధికారులకు ఆదేశం. గతంలో ఇది ధ్యాస చేస్తామంటే ఈ కల్వకుర్తి ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు, కేంద్ర ప్రభుత్వం వచ్చినప్పుడు నేను మంత్రిగా ఉన్నా. అయితే అప్పుడు కెనాల్స్ చాలా పెండింగ్ ఉండే, కెనాల్స్ తీయించినాం, ఇంకా కొన్ని మిగిలిపోయినాయి. ఆ పనులు చేస్తూ ఉండే అప్పుడు మిగిలిపోయింది. ఈ లోపల ఎలక్షన్ వచ్చినాయి. 5 ఏళ్ళు, అంటే 5 ఏళ్లలో మళ్ళీ ఒక్క తట్ట పారబెట్టు తట్ట మట్టి కూడా తీయలే. ఎక్కడ వేసినా అక్కడే ఉంది. అవన్నీ కూడా పూర్తి కాలేదు, అవి కరెక్ట్గా లేవు. వాటిని సరిచేయడం కోసం కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. వచ్చేటువంటి మళ్ళీ వారం 10 రోజుల్లో ఆ రిపోర్ట్ తయారు చేయమని చెప్పిన ఈ యొక్క పెద్ద కాపురం చెరువు నింపాలంటే ఏం చేయాలో ఆ ప్రకారం దాన్ని ప్రణాళిక తీసుకోవడం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి మీ చెరువును నింపేటువంటి 100% నింపే ప్రయత్నం చేస్తాం. దానికి కావాల్సిన ఏర్పాట్లు ఏర్పాటు చేస్తాం. తర్వాత మిగతా కొన్ని సమస్యలు చెప్పారు, రోడ్లని రకరకాల సమస్యలు చెప్పారు. మీకున్న నాయకులకు కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఏ సమస్య ఉన్నా మీరు తెల్ల కాగితం పైన దరఖాస్తు రాసి ఇవ్వండి. రాయని వాళ్లకు రాసి వచ్చిన వాళ్ళకి ఇవ్వండి. అసలు మీ ఊళ్ళో రాసేటోళ్ళు లేకపోతే మా ఆఫీస్ కాడికి రండి. ఊళ్ళో రాసేటోళ్ళు లేకపోతే మా ఆఫీస్ కాడికి రాయిస్తాం. కాబట్టి ఏదున్నా దరఖాస్తు ఇవ్వకుండా మాట్లాడొద్దు ఏ విషయం. రెండవది, ఇంకెవరైనా మెసేజ్ పెట్టే వాళ్ళు ఉంటే మెసేజ్ పెట్టండి. అందరి ఫోన్లు మాట్లాడే పరిస్థితి ఉండదు. రోజుకు వేల ఫోన్లు వస్తే ఎక్కడికి మాట్లాడతాం? 2,50,000 మంది జనాభా, రోజు ఎంత తక్కువ 800 ఫోన్లు పైన వస్తాయి. ఒక్కొక్క ఫోను 2 నిమిషాలు మాట్లాడినా, ఆ మాట్లాడి రాసుకోవాలన్నా 5-10 నిమిషాలు అవుతుంది. 20 ఫోన్లు, 30 ఫోన్లు వరకు మాట్లాడలేము. కాబట్టి మెసేజ్ పెడితే దాన్ని అంతింది. మెసేజ్ పెట్టే దగ్గర కూడా ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే, మీకు రాకపోతే చదువుకున్న మీ పిల్లలు చెప్పండి, నాయకులు చెప్పండి, కార్యకర్తలు చెప్పండి. ఎవరు చెప్పినా కాకపోతే నాకు ఫోన్ చేసినప్పుడు ఆ నంబరు నేను మా ఆఫీస్లో హైదరాబాద్లో 5 మంది అధికారులను, కొల్లాపూర్లో 5 మంది అధికారులు పెట్టుకున్నాను. మాకు మాట్లాడే టైం లేకపోతే మళ్ళీ మీకు ఫోన్ చేసి ఎవరెవరు మాట్లాడతారని చేస్తాం, మెసేజ్ పెడతారు. సో మేము తయారు చేసుకుంటాం. మీరు అడిగిన, మీరు చెప్పిన దాని ప్రకారం, వచ్చిన దరఖాస్తు ప్రకారం దానికి మా ఆఫీసులో ఏ అధికారికి లెటర్ పెట్టాలనో లెటర్ పెట్టి దాన్ని సంతకం చేసి ఆ లెటర్ను సంబంధిత అధికారికి పంపిస్తాం, మెసేజ్ కూడా పంపిస్తాం. అంటే ఎక్కువ మంది సమస్య పరిష్కారం అవకాశం ఉంటుంది.